క్యారెట్ రైస్కు కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, ఆనియన్స్, క్యారెట్ తురుము, కరివేపాకు, కొత్తిమీర. ముందుగా గిన్నెలో ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకుందాము. ఇది వేగిన తర్వాత లవంగాలు, యాలకులు వేసుకుందాము. పచ్చిమిర్చి వే వేసుకుందాము. కొన్ని అల్లం ముక్కలు వేసుకుందాము. ఆనియన్ ముక్కలు వేసుకొని ఇది వేగి వేగే వేగిన తర్వాత తురిమిన క్యారెట్ వేసుకుందాము. క్యారెట్ తురుము ఒక కప్పు అయితే రైస్ కూడా ఒక కప్పు వేసుకుందాము. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుంటున్నాను. ఇది బాగా కలుపుకొని ఇది వేగిపోయింది. ఇప్పుడు కొన్ కొంచెం సాల్ట్ వేసుకుందాము. పిల్లలు కారం తినరు కనుక కొంచెం గ్రీన్ చిల్లీ వేసాను. ఈజీగా లంచ్ బాక్స్లోకి ఫైవ్ మినిట్స్లో టేస్టీగా, హెల్తీగా ఈ carrot rice లంచ్ బాక్స్లోకి బాగుంటుంది. కొంచెం పసుపు వేసుకొని కలుపుకుంటున్నాను. క్యారెట్ తినడం వల్ల హెల్త్కి మంచిది, టైం సేవింగ్ అవుతుంది, తొందరగా అవుతుంది. పిల్లలు కొంచెం కూడా వదిలిపెట్టకుండా తింటారు. ఇది వేగిపోయింది. చల్లారబెట్టిన అన్నాన్ని ఇందులో కలుపుకుందాము. ఇలా రోజుకు ఒక రెసిపీ బాక్సులు పెట్టడం వల్ల తొందరగా అవుతుంది. పిల్లలు కొంచెం కూడా వదిలిపెట్టకుండా తీసుకో తినే తెస్తారు బాక్సు. కొత్తిమీర వేసుకున్నాను. ఇది బాగా ఫ్రై అయింది. టేస్ట్ కూడా బాగుంది. ఇలా ఈజీగా మీరు కూడా ట్రై చేసి చెప్పండి. లంచ్ బాక్స్లోకి ఇలాంటి ఈజీ రెసిపీస్ చేసి పెట్టండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి నాకు.